రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ప్రత్యేక రాష్ట్రం కోసం కృషి చేసిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం నర్మల సద్గుణాచారి ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాలలు వేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ క్యాంస విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆర్థికంగా ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓరుగంటి తిరుపతి, పెద్దిగారి శ్రీనివాసు, ఓరుగంటి సత్యం, చొప్పదండి బ్రహ్మచారి, పోలాల రాంప్రసాద్, మారేపు నందం, కలికోట రాజు, మండల కార్యదర్శి చెవుల మల్లేశం, నవీన్, లక్ష్మీరాజం తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ సార్ అమర్ రహే, ప్రొఫెసర్ జయశంకర్ సార్
శంకర్ సారు ఆశయాలు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి 90వ జన్మదిన వేడుకలు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ద్వారా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సార్ ద్వారా సిద్ధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మనకి ఏమాత్రం గౌరవం లేకుండా ఉంది. అదే కాకుండా ఈ జాతికి, ఈ విశ్వబ్రాహ్మణ జాతి ద్వారానే వచ్చినటువంటి తెలంగాణ ఈ జాతిని మర్చిపోయిన ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వం కూడా కొంచెం కళ్ళు తెరవాలి, తెలిసి ఈ జాతికి కొంత మేలు చేయాలి. అదే కాకుండా హైదరాబాద్ పట్టణంలో ట్యాంక్ బండ్పై జయశంకర్ సార్ గారి అతి భారీ విగ్రహం పెట్టాలి, కాంస్య విగ్రహం అని చెప్పి ఇదివరకు కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ముస్తాబాద్ పట్టణంలో జయశంకర్ సార్ గారి స్మృతివనానికి 5 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తూ అందులోని కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఐక్య సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై జయశంకర్.
విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ఆధ్వర్యంలో జయశంకర్ సారు జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జయశంకర్ సారు ఆయన సిద్ధాంతం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. పార్లమెంటు ద్వారానే రాష్ట్రం ఏర్పడుతుందని ఆయన ఎన్నోసార్లు చెప్పారు. హింస ద్వారా కాకుండా శాంతియుతంగానే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఆయన సిద్ధాంతం చెప్పారు. దాని ప్రకారమే పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యి అలా రాష్ట్రం సిద్ధించింది. కాబట్టి అప్పుడున్న ప్రభుత్వం మర్చిపోయిన ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మన ఈ జయశంకర్ సార్ విగ్రహాన్ని మన ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ప్రతి మండల కేంద్రంలో ప్రభుత్వం ద్వారానే ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే విశ్వకర్మలు చాలా నిరాదరణకు గురవుతుండ్రు, దానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ, జయశంకర్ సార్ ఏదైతే కలలు కన్నాడో ఆ రాష్ట్రాన్ని సిద్ధించింది కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుతూ, తెలంగాణ జాతిపితగా ఆయనను ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
తెలంగాణ సిద్ధాంతకర్త
తెలంగాణ ఆశయ సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి గౌరవ ప్రొఫెసర్ మన జయశంకర్ సార్ గారి యొక్క 90వ జన్మదిన సందర్భంగా ప్రజలకు, విశ్వకర్మలకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముస్తాబాద్ మండలంలో విశ్వకర్మ మరి ఐక్య సంఘం ద్వారా ఈ యొక్క జయంతి వేడుకల్లో అవకాశం కల్పించినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకోటి, భవిష్యత్తులో తొలి దశ ఉద్యమంలో కావచ్చు, మలి దశ ఉద్యమంలో కావచ్చు, ఒక క్రియాశీలకంగా తెలంగాణ వస్తేనే తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది, నీళ్లు, నిధులు, నియామకాలు వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పడుతుందని చెప్పి ఆ రోజులలో మన కేసీఆర్ ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తి మరి ఆ రోజు 10 సంవత్సరాలు కేసీఆర్ ఆయనను ఏమాత్రం కూడా గౌరవించకుండా ఆయన యొక్క త్యాగాన్ని మనము నీళ్ళల్లో కలిపినట్టు చేసినటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. మరి వాటిని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మరి అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీ అండదండలు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీకు అనుగుణమైనటువంటి సమయాన్ని, గౌరవాన్ని కల్పిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి యొక్క మీ ఆకాంక్షలను అంటే ట్యాంక్ బండ్లో జయశంకర్ సార్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు విషయం అయితేనేమి, అదేవిధంగా విశ్వకర్మలకు ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయిస్తే విషయమేంది, ఇలా అనేక విషయాలను కూడా మనకు క్రోడీకరించి ఒక లెటర్ ద్వారా మనం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మీ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సంఘం ద్వారా కానీ మరి మా వంతు సహకారం కానీ ఖచ్చితంగా అందించి ముస్తాబాద్ మండలంలో కూడా జయశంకర్ సార్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు మా వంతుగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా మిమ్మల్ని అందరినీ తోలుకుపోయి గౌరవంగా ముఖ్యమంత్రిగా కల్పించడం, అదేవిధంగా మన మహేంద్రన్న ద్వారా మన ప్రభుత్వ వైపు ద్వారా మనం అందరం కూడా మనకి ఏమేం కావాలో ఖచ్చితంగా మన ఆకాంక్షలను నెరవేర్చే విధంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మన వినతి పత్రాన్ని మనం సమర్పించే విధంగా తోడ్పడతామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.